Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe మునగాకు కారప్పొడి. చాలా హెల్దీ. ముందుగా మునగాకుని వాటర్లో వాష్ చేసుకుని నీడలో ఆరపెట్టుకోండి పూర్తిగా ఆరే వరకు. కారప్పొడికి కావాల్సిన పదార్థాలు: మునగాకు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, పుట్నాల పప్పు, మినుములు ఒక్కొక్క స్పూన్ చొప్పున, ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, మెంతులు పావు స్పూను, 4 లేక 5 ఎండుమిర్చి, 4 లేక 5 వెల్లుల్లి, కొంచెం చింతపండు. ముందుగా ప్యాన్ పెట్టుకుని మనం ఆరపెట్టుకున్న మునగాకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పూర్తిగా ఆకంతా డ్రై రోస్ట్ అయ్యే వరకు కలుపుతూ తిప్పుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. మునగాకు హెల్త్కి చాలా మంచిది. డైలీ మార్నింగ్ మునగాకుని పొడి చేసుకుని ఆ పొడిని డైలీ మార్నింగ్ గోరువెచ్చటి నీటితో తాగితే వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇలా ఫ్రై చేసుకున్న మునగాకును వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకోవడానికి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, పుట్నాల పప్పు మరియు మినుములను, లేదా మీ దగ్గర చాయ్ మినప్పప్పు ఉన్నా అది కూడా వేసుకోవచ్చు, కలిపి డ్రై రోస్ట్ చేసుకోండి. కొంచెం ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు నువ్వులను కూడా యాడ్ చేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. చక్కగా దోరగా వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇలా దోరగా వేయించుకున్న దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకోండి. చింతపండును కూడా కొంచెం చెమ్మ ఉంది అనిపిస్తే ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. జస్ట్ 2 మినిట్స్ వేడి మీద అలా తిప్పితే సరిపోతుంది. ఎక్కడన్నా చెమ్మ ఉంటే పీల్ చేస్తుంది. ఇప్పుడు ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం లైట్గా వేడెక్కాక ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకుని దోరగా వేయించండి. ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవి దోరగా వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. వీటిని పక్కకు తీసుకోండి దోరగా వేగాక. ఇప్పుడు ఇదే ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, మెంతులను కూడా యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలి.
2 నిమిషాలు దోరగా వేయిస్తే సరిపోతుంది. వీటన్నిటిని పక్కకు తీసుకుని చల్లారపెట్టండి. ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పదార్థాలను, పప్పులను మిక్సీలో పల్స్లో తిప్పండి. ఇలా పౌడర్ అయిన దాన్ని సపరేట్గా తీసుకుని తరువాత ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాల వాటిని మళ్ళీ పల్స్లో తిప్పి ఈ పొడిలోకి యాడ్ చేసుకోండి. చివరిగా మునగాకు, చింతపండు, ఉప్పు కూడా వేసి పల్స్లో ఒకసారి తిప్పండి. ఇలా పల్స్లో తిప్పిన మునగాకు పొడికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడులను కూడా యాడ్ చేసి ఒకసారి పల్స్లో తిప్పి ఆపేయండి. అంతే, మన మునగాకు కారపొడి రెడీ. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి, చాలా మంచిది. Thank you for watching. Please subscribe my channel. Thank you.